సిఆర్డీఏ కార్యాలయం ప్రారంభం అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు ప్రసంగం ఆంధ్రప్రదేశ్ నివాస్ న్యూస్ రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి రాజధాని లేకుండా రాష్ట్రం ఏర్పడింది రాజధాని ఎక్కడ పెట్టాలో నిర్ణయించడానికి నాడు కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వ కమిటీ వేసింది రాజధాని ఎక్కడ పెట్టాలనే అంశాన్ని కూడా చెప్పకుండా విభజన చేశారు రాజధాని కోసం జాగా కూడా లేని పరిస్థితుల్లో రాష్ట్ర విభజన చేశారు రాజధాని విషయంలో నాటి యూపీఏ ప్రభుత్వం లేనిపోని పంచాయతీ పెట్టింది రాష్ట్రం మధ్యలో రాజధాని పెడితే అందరికీ బాగుంటుందని ఇక్కడ ఏర్పాటు చేశాం బెస్ట్ రాజధాని నిర్మిస్తున్నాం గ్రీన్ఫీల్డ్ రాజధాని నిర్మిస్తున్నాం రాజధాని నిర్మాణానికి భూమి కావాలి ప్రణాళికలకు అనుగుణంగా రాజధాని నిర్మించగలరా అని అనుమానపడ్డారు సైబరాబాద్ నిర్మించిన అనుభవంతో అమరావతి నిర్మాణం ప్రారంభించాం భూమి కోసం ఎదురు చూస్తున్న సమయంలో అమరావతి రైతులు నాకు దారి చూపారు ఎగ్జాక్ట్గా ఈరోజు మీటింగ్ ఎట్లయితే పెట్టుకున్నామో నాకు లేక్ వ్యూ మీటింగ్లు జ్ఞాపకం వస్తున్నాయి ఆ రోజు మొట్టమొదటిసారిగా రాష్ట్ర విభజన జరిగింది జూన్ రెండో తారీఖున రెండు రాష్ట్రాలుగా విభజన జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని లేదు ఆ రోజు చట్టంలో పెట్టింది కూడా రాజధాని ఎక్కడ పెట్టాలనో నిర్ణయించడానికి ఒక కమిటీ వేస్తామని ఒక కమిటీ వేశారు అక్కడి నుంచి మనం కూడా స్టార్ట్ చేసాము ఎట్లా కట్టుకోవాలని అయితే ఆ రోజు కనీసం ఆనాటి ప్రభుత్వం పలాంటి ఇక్కడ రాజధాని వస్తుందని అంటే ఎట్ల కట్టాలను ఆలోచించే రాజధాని ఎక్కడ వస్తుందో చెప్పకుండా ఒక కమిటీ వేసి రెండో దానికి కావాల్సిన జాగా కూడా లేదు మనకు మీరు గుర్తుపెట్టుకోవాలి అలాంటి ప్రదేశం అలాంటి సమయంలో మన ఆలోచన విధానం ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఎవరిని అడిగినా కూడా చాలా సింపుల్గా ఇరవై ఐదు పార్లమెంట్లు ఉన్నాయి ఒక పక్క పన్నెండు ఇంకొక పక్క పన్నెండు పదమూడో పార్లమెంట్ ఈ గుంటూరు రాజధాని ఎక్కడ రావాలంటే ఇక్కడే రావాలని చెప్పాల్సింది పోయి దీనికి లేనిపోని పంచాయతీ పెట్టారు అక్కడి నుంచి ప్రారంభమైంది ఆ సమయంలో నాకైతే అసెంబ్లీలో కూడా ఎక్కడ రాజధాని పెట్టాలంటే లేనిపోని సమస్యలు క్రియేట్ చేసి ఎవరూరు మా ఊరికే కావాలనే పరిస్థితికి వచ్చారు నేను ఒకటే ఆలోచించాను ప్రతి ఒక్క ఊరికి ఇచ్చేది కాదు ఇది రాష్ట్ర భవిష్యత్తుకు ఉపయోగపడే రాజధానిగా ఉండాలి అందుకే నా నిర్ణయం రోజు దీనికి సరైన ప్లేస్ వచ్చి విజయవాడ గుంటూరు మధ్యలో అని చెప్పి నిర్ణయం చేశాం మొట్టమొదటిసారిగా